మీకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆఫ్ ఫాదర్ తండ్రి ఫెరర్ గారు ఇక్కడ జరిగింది అప్పుడు ఇదంతా లేదు కాలేజీలో చదువుకుంటున్నాను ఆ ముందర ఉండేది ఆయన ఇంట్లో ఆయన వచ్చినప్పుడు అప్పట్లో ఉండే రాజకీయ నాయకులు చాలా చానా చానా సతాయించినారు ఎందుకంటే మా నాన్న అప్పుడు ఎంపీ అప్పుడప్పుడు వచ్చేవాడు ఇంటికి పాపం పెద్ద చాలా సాఫ్ట్గా సన్నగా ఆయన మిలిటరీలో ఏమో పని చేసినట్టుంది ముందు మంచి అసలు మాట కూడా మాట్లాడేవాడు కాదు ఆయన రాట వాస్తవం చెప్పాలంటే ఒకవేళ పొద్దు ఎన్నో గవర్నమెంట్లు వచ్చిపోయినాయి నేను ఒకటే చెప్తాను ఏమైనా అంటే క్రిస్టియన్ లేదు ఇంకో కులం ఇంగో కులం ఇంగో కులం మదరసాలు కూడా ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టండి ఏమి జరుగుతుంది అనేది ముఖ్యం వాస్తవం చెప్పాలంటే లాస్ట్కు మన ఇవి మన అంబులెన్స్ కూడా నడపలేని పరిస్థితుల్లో ఆర్డీటీ వచ్చిందంటే అర్థం అయ్యా ఏమి తప్పు చేస్తాను ఒకే నూరు పర్సెంట్ లో ఏమైనా మిస్యూజ్ అయితే వాస్తవం చెప్పాలంటే మీకు ఎంతమంది తెలుసు ముక్కరాయి సముద్రంలో ఏం స్కూల్ ఉన్నాయో తెలుసా మీకు ఎవరికన్నా స్కూల్ దేర్ చెవిటి మూకకు స్కూల్ ఉంది హాస్టల్ ఉంది ఎవరు చూడలే నేను ఎప్పుడే అప్పుడప్పుడు పోతా దానికోసం నేను కూడా అన్నం తీసుకొని పోతుంటే అప్పుడప్పుడు పిల్లోల కోసం ఎక్కడ మరి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో అలాంటి స్కూల్ ఉందండి చెప్పండి గుడ్డోలో స్కూల్ బ్లైండ్ స్కూల్ ఇస్ దర్ ఏమే ఫస్ట్ ఎయిడ్స్ వచ్చినప్పుడు వాస్తవం చెప్పాలంటే ఎవరు ముట్టుకోలే అలాంటిది ఆర్డీటీ లేకపోతే ఎంతమంది చనిపోయింద్రు ఈరోజు కూడా నాకు తెలుసు మన బత్తలపల్లి హాస్పిటల్ అంటే ఫేమస్ ఇప్పుడిప్పుడు సవేరా అవి వచ్చినా కానీ అవన్నీ లేనప్పుడు ప్రతి మనిషికి లైఫ్ ఇచ్చినది బత్తలపల్లి హాస్పిటల్ సరే కోవిడ్ టైంలో ఎంతమందిని చూసింది ఇంకా కళ్యాణ్ దుర్గ్ అలాంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉందండి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పెట్టడు ఉండేది అది ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా అసలుకి దీన్ని ఎందుకు ఈ పొద్దు ఆపాలనుకుంటారు ఎందుకు అర్థం కావడం లేదు దీని మీద కక్షనా ఏం కక్షాయా అరే వాళ్ళు ఏదో సర్వ్ చేస్తున్నారు ఎవరో నాకు చెప్తాండ్రి ఎక్కడో శ్రీశైలంలో చుంచులుకు అక్కడ కడితే అక్కడ ఇది కట్టినాడు చర్చి కట్టినాడు అయ్యా మీకు తెలుసా దాంట్లో నాకు సంబంధం ఉంది ఆ రోజు లా మినిస్టర్ లా మినిస్టర్గా ఉండే మన ఆత్మకూరు ఎమ్మెల్యే పేరాస్ ప్రతాప్ రెడ్డి గారు ఆ రోజు నా ఇంటికి వచ్చి ఈటికి వచ్చినాడు నన్ను రమ్మంటే నేను రాలే సార్ నా కాన్ఫిడెన్స్లో ఇల్లు లేవు ఏమి లేవు ఎలా అయినా సరే మీరు వచ్చి చేయాలా చెంచులు కంటే కట్టినారు కానీ ఆడవడు చెంచు కంటే దానికి ఏం చేస్తారు ఇవన్నీ వద్దు దయచేసి ఈ సంస్థ పోయేదానికి లేదు పోతే ఎవరు బాధపడేది ఎస్పెషలీ అనంతపూర్లో ఉండే ఎన్ని చెక్ డ్యాములు కట్టించినారు మన గవర్నమెంట్ కట్టించిన చెక్ డ్యామ్ ఒక్కటి లేదు వీళ్ళు కట్టిన చెక్ డ్యామ్ ప్రతి ఒక్కటి ఉంది ఈ రోజుకి ఎస్పెషల్లీ నా కాన్స్టియన్స్ ఎలాంటి చెక్ డ్యామ్లు కట్టినారంటే పెద్ద ఊడుగురు అక్కడంతా ఈరోజు నీళ్లు తాగుతున్నారు వాళ్ళంటే ఈయన పుణ్యం ఆర్టీటి పుణ్యం దయచేసి ప్రతి ఒక్కరు దీంట్లో స్పందించాల్సిందే పార్టీ వైజ్ చెప్తా జగన్ పీరియడ్లో అందరు గజగ జగ జలు లాడినారు కానీ ఆ రోజు ఆయన పాదయాత్రలో వస్తే లోపల వచ్చి మీటింగ్ పెట్టారు అంటే వీళ్ళకు రాజకీయం కూడా లేదు ఎవరు వచ్చినా ఒకటి ఎలా ఉన్నా ఒకటి కానీ ఈ సంస్థ పోయిందంటే మటుకు దయచేసి చెప్తానా అనంతపూర్ డిస్ట్రిక్ట్కి లాసు ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్క అనంతపూర్లో డిస్ట్రిక్ట్ ఉండే ప్రతి ఒక్కరు దీన్ని కాపాడుకోవాలి మనమందరం నాయకులు మాట్లాడుకొని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు దగ్గర పోయి ఢిల్లీ వరకు పోవాల్సిన పరిస్థితి నష్టపోయేది అనంతపూర్ ప్రజల్లో దయచేసి చెప్తున్నా అసలు స్టేడియంలు ఎక్కడుంటాయా ఇప్పుడుండే ఎక్కడ ఒక స్టేడియం ఉందా చెప్పండి ఆ విశాఖపట్నంలో ఒక స్టేడియం ఉంది ఇక్కడ నాదల్ అంటే ఆయన టెన్నిస్ ప్లేయర్ పెద్ద అతను వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాడు మటకిశీరలో మొన్న మొత్తం గేమ్స్ పెట్టేదానికి ఒక యూనిట్ పెట్టినాడు నేను అడిగిన అంచో మా ఊర్లో పెట్టి అంటే నీ ఊరు బాగుంది పో ఇలానే నీ ఊరు బాగుంది పో మటకిసిరిలో ఏంది లేదన్నా కనీసము బ్యాటు బాల్ అంటే కూడా తెలియదు ఫుట్బాల్ అంటే తెలియదు హాకీ అంటే తెలియదు అక్కడి నుంచి నేను ఇంప్రూవ్ చేయాలన్నాడు చెప్పండి స్టేడియం ఉందా అనంతపురానికి ఈ స్టేడియం లేకపోతే ఈరోజు ఆ సల్దానా స్టేడియం ఎవరిది ఏమనంటే పోలీసు అంటారు నిన్న మొన్నటి వరకు వాలీబాల్ ఆడుతున్నారు ఏం చేసినాడు అని ఎవరు కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చినాడంటే దాన్ని ఎత్తేసినాడు అది ఎత్తేసి ఆటకు వచ్చింది మళ్ళీ ఆర్టీటీని వాలీబాల్ ప్లేయర్లకు చూపిస్తుంది దయచేసి ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిందే నష్టపోతాం అనంతపూర్ ప్రజలు నష్టపోతారు దయచేసి అందరూ ముందుకు రండి అస్సలుగా ఆర్డీటీ సంస్థతో వాళ్ళు ప్రతి ఒక్కరిని నేను ఇంటింటికి పోయి పిలుచుకొని వచ్చి దీన్ని సంస్థ నిలబెట్టాలా మనం మనకు రాజకీయంతో అవసరం లేదు అయ్యా బీజేపీ వైఎస్ఆర్ తెలుగుదేశం కమ్యూనిస్టు అందరూ మీరు ఎవరో ముందుకు వచ్చి దీన్ని ఎలా ముందుకు అంటే ఇది మనం మాట్లాడుకోవాల్సిన తరుణం వచ్చింది ఈ నిజంగా నాకు తెలుసు ఆర్డిటి వాళ్ళు శ్రీలంక నేపాల్ కూడా అప్లై చేసాను టూ ఇయర్స్ బ్యాకే ఈ వ్యవస్థ పోయిందంటే చాలా బాధపడ వస్తుంది నేను ఎప్పుడు చూస్తుంటా అసలు డెమ్ అండ్ డెఫ్ స్కూల్స్ ఉన్నాయా డెమ్ అండ్ డెఫ్ స్కూల్స్ ఉన్నాయా ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయా వాళ్ళ కోసమే స్కూల్స్ ఉన్నాయా లేవు అందుకే నేను కూడా అన్ని ప్రతిదీ ఎన్ని ఇల్లు కట్టించినారు అసలుకి నేను ఎప్పుడన్నా ఊర్లు లేకపోతే టెంకాయ చెట్లు కనిపిస్తాయి ఓహో ఇక్కడ ఆర్టీటీ వాళ్ళు ఇల్లు కట్టించారు వాళ్ళు ఇల్లు కట్టిస్తే ఇల్లుతో పాటు చెట్టు కూడా వేస్తారు ఈ వ్యవస్థ పోకూడదు ఆర్టీటీ ఉండాలా మరి అందరూ ప్రతి ఒక్కరు దీంట్లో కలిసిగట్టుగా ముందుకు పోవాలనుకుంటే ఆర్టీటీ ఉండాలనుకుంటే మనలో ఉంది దయచేసి నేను సిపిఐ ఎవరో మన మీటింగ్ పెట్టారు నేను లేని లేదు అటెండ్ అయిందో సార్ దయచేసి నో పాలిటిక్స్ వి హా టు సేవ్ ఆర్టీటీ షుడ్ స్టే ఇయర్ ఒన్లీ పోయిందంటే నష్టపోయేది అనంతపూర్ ప్రజలు అసలు వాళ్ళు స్కూల్ బిల్డింగ్స్ అన్నీ చూద్దాం రండి ఉంటాయి వాళ్ళ డామిటరీస్ ఎలా ఉన్నాయి చూస్తుండీ మనకు ఎన్నో హాస్టల్ ఉన్నాయి ఏమో ఉన్నాయి అసలు ప్రైవేట్ కాలేజ్ హాస్టల్లో కూడా అట్లా మంచి డామిటరీస్ లేదు అంత మంచి ఫుడ్ బెటర్ అసలుకి నేను పోతుంటా వాళ్ళు మూగివాళ్ళు అయితే ఆ మూగి పిల్లలు అసలు మనం పోయినా ఉండేది అంత ఆప్యాయంగా ఇంకా బ్లైండ్ బ్లైండ్ వాళ్ళు డ్యాన్సులు చేస్తారు చూసినట్లు అసలు వీళ్ళు అది అన్ని ప్రాక్టీస్ చేపిస్తారు బ్లైండ్ వాళ్ళకి ఇంకా చెట్లు అంటారా వేల లక్షల చెట్లు నాటినారు తాడిపత్రిలో వాస్తవం చెప్పాలంటే ప్రతి రోడ్లో ఈ పుట్టినవి మధ్యలో ఉండే రోడ్లో ఉండే ప్రతి చెట్టు ఆర్డీటీ చేసినది మనం ఈ వ్యవస్థను పోగొట్టుకోకూడదు ఆర్డీటీ ఎటువంటి పరిస్థితుల్లో అనంతపురం దాటిపోకూడదు దయచేసి ప్రజలారా బ్యాంకులారా ఏకం కండి ఇదేమి ఇది చెడ్డ వ్యవస్థ కాదు చెడ్డ ఇది కాదు చెప్పండి ఈ ఈరోజు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వద్దామనండి అసలు సవేరాలో నేను ఎవరినో పేషెంట్లు ఇద్దరి మొక్కని చేర్పించింటే మా చేత కాదంటే ఆర్టీటీకి తీసుకో వదిన బ్యాంక్ అడిగిన డాక్టర్లు రావడం లేదు మాకు కూడా స్పెయిన్ నుంచి అక్కడి రావడం లేదు నేను అడిగినానంట మా ఊరికి వదిలేదు డాక్టర్లు అంటే చేత కాదన్న చాలా వ్యవస్థ పడుతున్నా అక్కడ నుంచి మూడు నెలలకు రెండు నెలలకు తెచ్చి ఇప్పుడు నడుపుతున్నాం హాస్పిటల్ని మరి అయితే అప్పుడే స్కూల్స్ బంద్ అసలు టెన్త్ క్లాస్ పాస్ అయితే వీళ్ళే చదివించేవాళ్ళు మళ్ళీ ఇంటర్మీడియట్గా మంచి స్టూడెంట్స్ ఉంటే ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు పదమూడు కోట్లేమో ఖర్చు పెడతాను అంటే ఇక్కడ పాస్ అయ్యి నారాయణలో చేరాలా వీళ్ళు చదివిస్తున్నారు ఈ సంస్థను అండి ఈ ఆర్టీటీ పోనా అంటే నష్టపోయేది అన్నముద్దురు ప్రజలు ఫస్ట్ డిప్రెషి డిప్రూషి కూడా తెచ్చింది ఆర్టీటీనే ప్రతిదీ ఒక్కటి వారం పాయింట్స్ దానికి కావాల్సినవి ప్లాస్టిక్ ఇవి అసలు చెక్ డ్యాముల వల్ల ఎంతమంది బాగుపడినారో రైతాంగం నాకు తెలిసి ఎందుకంటే మేము కూడా వర్షాపాతంతోనే బతికే వాళ్ళం కానీ వీళ్ళ చెక్ డ్యామ్ నాకు తెలిసిన సర్దలు దగ్గర ఒక్క సద్దలు తిన్న దగ్గరే పద్దెనిమిదో పంతొమ్మిదో కట్టినారు ఒక్క ఆ చుట్టుపక్కల ఎందుకంటే ఆ కొండల్లో వచ్చే నీరునంత పొద్దు అందుకే మా బావుల్లో నీళ్ళు ఉన్నాయంటే ఈ వ్యవస్థ వల్లనే సో నేను ఒకటే కాదు అందరినీ కొడుతున్నా యా ప్రతి ఒక్కరు ముందుకు రండి ప్రతి ఒక్కరు ముందుకు రండి పనులు అయితే అసలు నీళ్ళు వెళ్ళవు ఆ కొండలు వచ్చి పోతాండే వీళ్ళు వచ్చి కట్టినారు ఈ ముందు మూడు పూట చెరిక చరికే ఎత్తుకొని చరిక పండిస్తా అన్నీ మన మన తాడిపత్రికల్చేసులో బ్రహ్మాండం కళ్యాణదుర్గం ఉరువకొండ రాయదుర్గ బ్రహ్మాండం చేసినారు పాకనే ఎక్కువ చేసినారు ప్రజలారా పోగొట్టుకోకూడదు మనం దీన్ని మనం దీని గురించి మాట్లాడే ఒక ఉద్యమం చేయాల్సి వస్తుందేమో ఎందుకు మంచికి మంచికి ఉద్యమం చేయాల్సి వస్తుందేమో మీరు కూడా అందరు ప్రతి ఒక్కరు పాల్గొనండి కానీ ఏమి నష్టం వచ్చింది చెప్పండి ఈ వ్యవస్థ వల్ల ఏమైనా ఎవరికైనా నష్టం వచ్చిందా ఎవరికి నష్టం లేదు అందరు బాగుపడ్డారు ఇవురు టెన్నిస్ అంటే తెలియదు క్రికెట్ అంటే తెలియదు క్రికెట్కి ఇండియన్ ఇండియన్ టీంకి యంగ్ బాయ్స్ టీమ్కి ఎప్పుడు సెలెక్ట్ అవుతున్నారు ఖోఖో అంటే తెలియదు అసలు మీకు తెలుసా కబడ్డీకి ఇక్కడ ఉన్నంత ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు నేను మా మన లేడీస్ ఇండియన్ టీం ఇది పెడితే ఇక్కడ నుంచి వచ్చిన ఎక్విప్మెంట్ రబ్బర్ మ్యాట్స్ అవి ఎక్కడ లేవో ప్రతి ఎక్విప్మెంట్ ఇడుంది మీరు నేమ్ ఇట్ ఇస్ దేర్ ఒక గవర్నమెంట్ వ్యవస్థలో లేనివన్నీ ఇక్కడ ఉన్నాయి గవర్నమెంట్ చేయలేనివన్నీ ఇక్కడ చేస్తున్నారు సో దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను దయచేసి దయచేసి అనంతపురం ప్రతి ఒక్కరు దీన్ని ఒక మూమెంట్గా తీసుకుపోవాలా నేను కూడా అందరినీ నాయకులను కలుస్తా చంద్రబాబు నాయుడు ఇదంటే మన స్టేట్లోది ఇవ్వాలి చేపించిందేమో ఇది సెంట్రల్ గవర్నమెంట్తో కొద్దిగా సంబంధాలు ఉన్నాయి కాబట్టి వి ఎస్ గోయింగ్ టు రిక్వెస్ట్ అవర్ చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు ఆడిటీ గురించి ఏమే చాలా మందికి తెలుసు ఆడిటీ గురించి మరి అనంతపూర్ ప్రజలు అందరితో మాట్లాడి ఇది బయటికి జారిపోకుండా చేసుకోవాలి వాళ్ళకేముంది పొద్దు అంటారు చెప్తున్నా కదా నేపాలు సిలోను ఆల్రెడీ దగ్గర కాలిందం వీలుంటే డెవలప్ అవుతుంది ఇది డ్రాట్ పోన్ ఏరియా ఏమీ తెలియని ఏరియా ఏమి అలాంటిది కళ్యాణ్ దుర్గంలో చూడుకుండా ఎలా ఉంటుందో ఈ బుద్ధు చదువు వస్తుంది డిసిప్లిన్ వస్తుందంటే ఒక ఆర్టీటీ స్కూల్లోనే డిసిప్లిన్ ఉండేది వేరే ఎక్కడా డిసిప్లిన్ లేదు అందుకోసం నేను ఒకే రిక్వెస్ట్ చేస్తాను అనంతపురం ప్రజలకి సార్ వి సీ దట్ ఇట్ గో ఎనీవేర్ ఇక్కడే ఉండాలా ఎలా అయినా సరే మనం అందరం ప్రతి ఒక్కరు నాకు తెలిసి ఆర్టీటీలో అరవై తొమ్మిది నుంచి ఎంతోమంది చదువుకున్నారు ఎంతోమంది మంచి పొజిషన్లో ఉన్నారు మరి ఇది ఒక మనకు ఒక దీన్ని వరం అన్న దేవుడు వరం ఇది నిజంగా దేవుడు ఇచ్చిన వరం ఆ రోజు ఇక్కడికి వచ్చినాడు అంటే ఆయన పెద్ద ఆయన వచ్చినాడు అంటే అర్థం ఏమి దేవుడు పంపించినాడు ఆయన్ని అయ్యా పో చాలా కష్టాల్లో ఉన్నారు ఈ డిస్టిక్ అని చెప్పి ఆ రోజు ఆయన్ను ఆ దేవుడు పంపించినాడని నేను అనుకుంటున్నాను సార్ మీ అందరికీ నమస్కారం ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఆర్డీటీ పక్కకు పోకోకుండా ఇక్కడే ఉండేదట్టుగా మనం నెరవేర్చుకోవాలి లేకపోతే నష్టపోయేది ఒక అనంతపురం డిస్టిక్ వాళ్ళేం కాదు వాళ్ళు వ్యవస్థ వాళ్ళు ఏదో చేయాలనుకున్నారు చాలా దేశాలు పిలుస్తున్నాయి వాళ్ళని మనం దీన్ని ఎట్లయినా కానీ అందరూ కలిసి కట్టుగా మనం అందరూ పోరాడి ఆర్ డీటీ ఎక్కడ పోకుండా ఇక్కడే ఉండేటట్టుగా మనం అందరూ పోరాడాలి రైట్ సార్ మీరు అందరూ వచ్చిందాన్ని రాజకీయాలి కదా నమస్కారాలు